పరలోక రాజ్యంలో మనము స్థానము సంపాదించుకోవాలంటే మనం నీతిమంతులుగా ఉండాలి. అందుకు మొట్టమొదటిగా మనము మన సహోదరుని మీద ఏం పడకూడదు? కోపపడకూడదు. చాలాసార్లు మనము కోపం ఎక్కువ, చాలా మందికి కోపపడుతుంటాం, ప్రతిదానికి చిన్న విషయానికి కోపపడుతూనే ఉంటాం. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మరి తన సహోదరుని మీద కోపపడకూడదు. మరి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగునని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. ఆది కాండంలో గాన మనము అక్కడ నాలుగో అధ్యాయంకి వచ్చినామంటే అక్కడ ఇద్దరు అన్నదమ్ములు కనిపిస్తున్నారు, కయీను, హేబేలు. కయీను యొక్క అర్పణని దేవుడు లక్ష్య పెట్టలేదు ప్రేమైనటువంటి వార్లారా. ఎందుకు అనేది చూస్తే అప్పుడు దేవుడు అంటున్నాడు, కయీను నీకు కోపమేలా, నీవు ముఖం ఎందుకు చిన్నబుచ్చుకొని ఉన్నావని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. మరి కోపమేలా అంటున్నాడు, కోపపడుతున్నాడు కయీను. దేవుడు తన అర్పణని అంగీకరించలేదని చెప్పి కయీను కోపపడుతున్నాడు. దేవుని మీద కోపము, హేబెలు మీద కోపము. అయితే వాక్యం చెప్తుంది, నీ సహోదరుని మీద నువ్వు కోపపడకూడదు. కోపపడు ప్రతివాడు విమర్శకులో నగునని యేసయ్య మరి ఈరోజు వాక్య భాగంలో చెప్తున్నాడు. దేవుని దేవుని బిడ్డలారా, మరి అతడు ఏం చేశాడంటే కోపముతో కోపంతో ఏం చేశాడు? హేబెల్ని చంపేశాడు. చాలాసార్లు కోపంలో మనం ఎన్నో చేస్తుంటాం. కోపంలో మరి కొన్ని అంటే కోపం వచ్చినప్పుడు రకరకాలుగా మనం ప్రవర్తిస్తుంటాము. అయితే ఇక్కడ హేబెల్ని చంపేసినప్పుడు మరి తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకులో నగునని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రేమైనటువంటి వాళ్ళరా. మరి తన తమ్ముని చంపినందుకు అతడు శపించబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క శాపాన్ని చూశాడు. తన తమ్ముని మీద కోపపడి హత్య చేసినందుకు కయీను శపించబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆది కాండము నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం కానీ చూస్తే, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అని చెప్తున్నాడు. మొట్టమొదటిగా కయీను తమ్ముడిని చంపినందుకు మూడు విధాలుగా నష్టపోయినాడు. దేవుడు అతన్ని వెళ్ళగొట్టాడు. నన్ను వెళ్ళగొట్టితివి అంటున్నాడు మొట్టమొదటిగా. రెండోదిగా చూస్తే, నీ సన్నిధి రాకుండా నన్ను వెలివేయబడితివి, నీ సన్నిధికి రాకుండా నన్ను వెలివేస్తివి. దేవుడు వెలేశాడు. వెలేయటం అంటే చాలా భయంకరమైనటువంటిది.
కయీను హేబెలును చంపినందుకు వెలివేయబడ్డాడు దేవుని సన్నిధిలో నుంచి. మూడవదిగా దిగులు పడుచు దేశ దిమ్మరిగా జీవించాడు, శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని జీవించాడు. కారణం ఏంటంటే తన తమ్ముని మీద కోపపడినందుకు దేవుడు శిక్ష విధించాడు. ఈరోజు నీ సహోదరుని మీద కోపపడితే దేవుడు నీకు కూడా శిక్ష విధిస్తాడు. ప్రేమైనటువంటి వాళ్ళ, కయీను శిక్ష, కయీన్ని శిక్షించిన దేవుడు తమ్ముడి మీద కోపగించుకొని తమ్ముడిని చంపినందుకు శిక్ష విధించినట్టుగా ఈరోజు దేవుడు చెప్తున్నాడు, మనం కూడా మన పొరుగు వారిని మనము అంటే పొరుగు వారి మీద కోపపడినప్పుడు, కోపపడితే చాలు నరహత్య చేసినట్టే. మరి అక్కడ ఉంది, నరహత్య చేయవాడు విమర్శకులో నగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పింది ఏమనగా అని చెప్పి అక్కడ ఉంది. అనగా కోపపడువాడు నరహత్య నరహంతకుడే, కయీను వంటి నరహంతకుడే. మరి దేవుని బిడ్డలకు మనకు కోపం ఉండకూడదా? కోపం వస్తుంది కదా, ఉండకూడదు. మనం మనకు కోపము ఉండకూడదు. దేవుని బిడ్డలమైనటువంటి మనకు కోపము రాకూడదు. యేసు ప్రభు ఏ సందర్భంలో అయినా ఆయన కోపగించుకున్నట్టు మనం ఎక్కడైనా చూస్తున్నామా? ఎప్పుడైనా కానీ ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు మరి వాక్యంలో కానీ ఆయన కోపపడినట్టు ఎక్కడగాడ మనం చూడటం లేదు. కాబట్టి దేవుడు ఈరోజు మనకు వాక్యం ద్వారా సెలవిస్తుంది ఏంటంటే, కోపపడుకుడి, మీరు కోపపడబాకండి, మీరు కోపపడితే విమర్శకుల్లో నగుతారని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వార్లారా, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో అక్కడ కయీను గురించి ఉంది. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను. అనగా కయీను క్రియలు చెడ్డవి, కయీను కోపిష్టి, హేబెలు యొక్క క్రియలు నీతి కలిగినటువంటి క్రియలు కాబట్టి, మరి కయీను కోపిష్టి కాబట్టి తన తమ్ముణ్ణి చంపినట్టుగా మనము చూస్తున్నాము. హేబేలు క్రియలు నీతి కలిగినటువంటి క్రియలు. మనము హేబేలు వలె ఉండాలి, కయీను వలె ఉండకూడదు. కయీను వలె కోపపడుట నరహత్య చేయుట సమానము. నరహత్య చేయటం అంటే మనము కోపపడటం, కోపంలో ఉండటము, నరహత్య చేయటం సమా సమానము. సిరియా దేశపు అధ్యక్షుడైన నయమాను కూడా కోపపడతాడు కదా. ఎలీషా మంచి మాట చెప్తాడు. ఏమని చెప్తాడు? అయ్యా, నీకు కుష్ఠరోగం ఉంది, నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు మునుగు, నీకు స్వస్థత వస్తుందంటే, నయమాను కోపగించుకుని వెళ్ళిపోతాడు. ఎలీషా చెప్పిన దైవ మాటని, దేవుని మాటను, ఆ మాటకి కోపగించుకొని అతడు వెళ్ళిపోతాడు. కానీ తిరిగి పనివాడు చెప్పినప్పుడు మనసు మార్చుకొని వచ్చి ఎలీషా చెప్పినట్టుగా కోపాన్ని విడిచిపెట్టి వచ్చి యొర్దాను నదిలో మునిగినప్పుడు అతనికి స్వస్థత కలిగింది. కోపము ఎప్పటికి కూడా మనము మనము కోపపడ్డ దేవుని చిత్తం కాదు. కోపం అనేది దేవుని నీతిని నెరవేర్చదు దేవుని బిడ్డలారా. కాబట్టి కోపపడవద్దని దేవుడు చెప్తున్నాడు. మరి ఇక్కడ రెండోదిగా చూసినట్లయితే మనము మన పొరుగు వారి పట్ల ద్వేషము, అసూయ, పగ ఉండకూడదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కయీను వలె మనం కూడా కోపగించుకొని నరహంతకుల వలె ఉండకూడదు అని ఈరోజు వాక్యంలో మనం చూస్తున్నాము. రెండోదిగా చూస్తే నీ సహోదరునితో సమాధాన పడుము. రెండో విషయం ఇక్కడ మనం చూస్తున్నాము, నీ సహోదరునితో సమాన సమాధానపడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఉంది. అక్కడ బలిపీఠం నెదుటే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణము. అనగా దేవునికి అర్పించేటువంటి అర్పణ కూడా మనము సమాధానం లేకుండా అర్పించకూడదు. సమాధానం లేకుండా దేవునికి అర్పించేటువంటి అర్పణ దేవునికి ప్రీతికరము కాదు ప్రియమైనటువంటి వార్లరా. కాబట్టి ముఖ్యంగా సంఘంలో కూడా మనము ద్వేషం ఉండకూడదు. సంఘంలో దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం కూడా ఒకరి పట్ల ఒకరి ద్వేషము, అసూయ, పగ అనేది ఉండకూడదని దేవుడు ఈరోజు చెప్తున్నాడు. సంఘంలో ఏ విధమైనటువంటి ద్వేషానికి, అసూయకు మరి తావు ఉండకూడదు. మనము ఒకరినొకరు మరి అర్థం చేసుకొని దేవుని బట్టి మన్నించుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. సంఘంలో దేవుని దృష్టిలో మనమందరము సమానమే. ఎవరు కూడా మనము ఈ సంఘంలో కానీ ఏ విధమైనటువంటి కయీనులాగా కోపపడేటువంటి స్వభావము మనలో ఉండకూడదు. కొన్నిసార్లు మనము సంఘంలో ఉండి కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోరు, ఒకరంటే ఒకరు పడనటువంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఆ విధంగా ఉండకూడదని దేవుడు ఈరోజు వాక్యం సెలవిస్తున్నాడు. సంఘములో ద్వేషం ఉండకూడదు, సంఘంలో అసూయ ఉండకూడదు. సంఘం అంటే దేవుని యొక్క ఆలయము. మనమందరము దేవుని బిడ్డలం కాబట్టి ఒకరినొకరు మన్నించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి అని చెప్పి ఈరోజు వాక్యం సెలవిస్తుంది. పగ ఉండకూడదు సంఘంలో.
అందుకే ఈరోజు చెప్తున్నాడు, ఒకవేళ నీకు ఈరోజు ఎవరి మీదైనా సంఘంలో కానీ ఎక్కడైనా పగ ఉంటే దేవుడు చెప్తున్నాడు, మొదట నీ అర్పణము బలిపీఠం ఎదుటే విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పించు. దేవునితో కదా నేను సమాధానంగా ఉండేది, ఫలాని వ్యక్తి అంటే నాకు పడదు కదా, పర్వాలేదులే, దేవుడు చూసుకుంటాడు, దేవుడు మన్నిస్తాడని చెప్పి నువ్వు తీసుకుని పోయి వేసే కానుక దేవుడు స్వీకరించడు. ఎవరి మీదైనా ద్వేషం ఉంటే, ఎవరి మీదైనా పగ ఉంటే, ఎవరి మీదైనా సంఘంలో విరోధ భావం ఉంటే దేవుడు దీన్ని సహించడు. నీ మనస్సులో ద్వేషం ఉన్నా సరే, పగ ఉన్నా సరే, అసూయ ఉన్నా సరే, ఎవరితోనైనా నువ్వు మాట్లాడకుండా ఉంటే అది దేవునికి ఇష్టం కాదు. దేవుడు దాన్ని సహించడు. కయీన్ని సహించాడా? కయీన్ని ఒప్పుకున్నాడా? కయీను తన తమ్ముణ్ణి కోపముతో పగతో చంపినప్పుడు దేవుడు సహించాడా? కయీన్ని శపించాడు, శాపానికి లోనైనాడు. ఈరోజు సంఘంలో కూడా మనలో ఏ విధమైనటువంటి మనస్పర్ధలు ఉండకూడదు, మనలో ఏ విధమైనటువంటి ద్వేషం ఉండకూడదు. కయీన్ లాగా మనము సంఘంలో ఎవరి మీద కూడా కోపం ఉండకూడదు. ప్రేమైనటువంటి వార్లారా, ఇది దేవుని ఆలయము. దేవుడు తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిని ఆయన చూస్తున్నాడు. నీ ప్రవర్తన చూస్తున్నాడు, నీ మాట తీరును చూస్తున్నాడు. ఒకవేళ నీలో ఎవరికైనా విరోధంగా పగ ఉంటే దాన్ని కూడా చూస్తున్నాడు. దాన్ని దయచేసి విడిచిపెట్టమని దేవుడు సెలవిస్తున్నాడు.